హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక Low Cost ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా, విజయవాడ బందర్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉండే కానూరు ప్రైమ్ లొకేషన్లో అనమాట. సో కానూరు నవత రోడ్ ట్రాన్స్పోర్ట్ దగ్గర గేటెడ్ కమ్యూనిటీలో ఒక ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ మార్కెట్ వాల్యూ ప్రకారంగా అయితే ఆల్మోస్ట్ మీకు 60 లక్షల రూపాయలు ఉంటుందండి. అలాంటిది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 48 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. రేట్ అనేది తగ్గడానికి అవకాశం ఉందండి. సో ఇందులో మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అనమాట. సో ఇక్కడ మనకి ఎంట్రన్స్లో ఆర్చ్, సెక్యూరిటీ, ఈ విధంగా రోడ్స్ అన్నీ కూడా చాలా విశాలంగా ఉండే పెద్ద రోడ్లు. సో ఇక్కడ మీరు చూడవచ్చు, చాలా డీసెంట్గా ఉండే ఏరియా అనమాట. ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. లోపల వీడియో అయితే ఇప్పుడు చూపించలేకపోతున్నాను. మొత్తం 1300 SFT వస్తుందండి. 1300 SFT ఉంటుందండి. 1150 ప్లింత్ ఏరియా వస్తుంది. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. 48 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాటు. ఎంట్రన్స్ మనకి సింహద్వారం ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. కబోర్డ్స్, సీలింగ్స్ అన్నీ కూడా ఉన్నాయండి. చాలా క్లాస్గా ఉంటుంది ఫ్లాట్ అంతా కూడా. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. ఈ ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి మీరు విజిట్ చేయాలనుకుంటే ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. సో ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ టైం చాలా తక్కువ ఉందండి. ఈ నెలాఖరు వరకే ఉంది. ఈలోగా ఈ ప్రాపర్టీకి మీరు బ్యాంక్ ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. సో దీనికి 10% అమౌంట్ కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చు. అంతా కూడా ఆన్లైన్లోనే ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.